అయితే
హ్మ్.
మొన్న నీకు ఆఫ్ క్లచ్ బైటింగ్ పాయింట్ గురించి చెప్పింది కదా, బైటింగ్ పాయింట్ ఎలా వాడాలి ఏంటని.
హ్మ్. ఆ! చెప్పు.
ఇప్పుడు ఆఫ్ క్లచ్ ఎలా వాడాలని చూద్దాం.
ఓకే.
ఎలాంటి అప్ అండ్ డౌన్స్లో ఫుల్ ఘాటి, ఇది మొత్తం కొండ. అప్ అండ్ డౌన్స్లో బండి ఒకవేళ నువ్వు ఆపగలిగితే ఆగిపోయినా సరే వెనక్కి లాగేస్తుంది, డౌన్ ఎక్కువ ఉంది కాబట్టి. అవునా?
అవును.
అలాంటప్పుడు ఆఫ్ క్లచ్లో బండి నిలబెట్టగలగాలి, వెనక్కి వెళ్లకుండా.
Half clutch.
ఆఫ్ క్లచ్లో బండి నిలబడుతుంది.
అలాగే.
అర్థం కాలేదా? ట్రై చేద్దాం. క్లచ్ మూసి ఫస్ట్ గేర్ వెయ్యి, బ్రేక్ వదిలు. ఓ ఓ ఓ బ్రేక్ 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 వదిలితే వెనక్కి వెళ్ళిపోద్ది.
బ్రేక్
అదే వెనకాల రెడీగా వెహికల్స్ ఉంటే డ్యామేజ్ అయిపోద్ది ఖచ్చితంగా.
వెనక్కి.
అందుకని ఆఫ్ క్లచ్ అంటే బండి వైబ్రేషన్ వచ్చే వరకు క్లచ్ రిలీజ్ చేయాలి. బ్రేక్ గట్టిగా పట్టుకొని బండి వైబ్రేషన్ గమనించు,
ఆ!
వస్తుందా?
ఆ!
ఇప్పుడు బ్రేక్ మీద లైట్గా కాల్తీ
వెనక్కెళ్ళిపోతుంది.
కాల్తీ వెళ్తుందా?
లేదు లేదు.
కాలు తీసి
వెనక్కెళ్ళిపోతుంది.
మరి చిన్న స్టెప్ పైకి లెఫ్ట్ క్లచ్. ఇప్పుడు చూడు,
లేదు లేదు. వెళ్ళట్లేదు. వేసాను బ్రేక్.
మళ్ళీ స్టార్ట్ చేయి. మళ్ళీ లైట్గా బ్రేక్ మీద కాల్తీ, బండి నిలబడింది.
వెనక్కెళ్ళిపోతుంది. ఇంకొంచెం పైకి. ఆ! వెనక్కెళ్ళిపోతుంది. ఇంకొంచెం. ఆ!
ఓకేనా? ఎంత అప్పు అయినా సరే ఆఫ్ క్లచ్లో బండి నిలబడుతుంది. ఆఫ్ క్లచ్కి వచ్చింది అని మనకు ఎలా తెలుస్తుందంటే బండి లైట్గా వైబ్రేషన్ అవుతుంది.
అయిపోయింది.
ఇప్పుడు నిలబడింది. ఇప్పుడు బ్రేక్ మీద నుంచి కాళ్ళు యాక్సిలేటర్ మీదకి మార్చుకుంటూ స్లోగా క్లచ్ రిలీజ్ చేయి. యాక్సిలేటర్ చిన్న అప్పు, యాక్సిలేటర్ తొక్కాలి, చిన్నది లెఫ్ట్ ఎలాగా. ఒక్కసారి మళ్ళీ బ్రేక్ వేసి మళ్ళీ బండి నిలబెట్టు, మళ్ళీ సేమ్ నిలబెట్టు, అలాగా
ఇంకొంచెం పైకి. ఆ!
ముందుకు వెళ్ళిపోతుంది.
ముందుకు కూడా అలాగా.
స్టార్ట్ చేయి. ఓ ఓ ఓ బ్రేక్ పట్టుకో మరి, వెనక్కి వెళ్ళిపోద్ది.
ఏ బ్రేకే.
స్టార్టింగ్ ఆన్లో ఉంది,
ఆ!
బ్రేక్ వదిలేకు.
బ్రేక్.
ఆఫ్ క్లచ్ వైబ్రేషన్ వస్తుంది,
ఆ! ఆ! లేదు. కొంచెం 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 ఇంకొంచెం.
బ్రేక్ మా కాలితే లైట్గా.
ఆ! ఓకే.
రైట్. ఇప్పుడు ఆ బ్రేక్ మీద నుంచి కాలు యాక్సిలేటర్ మీదకి మార్చుకో.
ఆ!
యాక్సిలేటర్ యాక్సిలేటర్ తొక్కాలి.
హ్మ్.
అప్పు కదా, ఫుల్ ఘాటి, చిన్నది లెఫ్ట్ ఎయిరా, ఇంకా లెఫ్ట్, ఇంకా లెఫ్ట్, ఇంకా లెఫ్ట్, ఇంకా లెఫ్ట్.
ఎదర బండి యూటర్న్ చేద్దాం. మ్యాక్సిమం లెఫ్ట్కి వచ్చేసి బండి U turn. Full cutting, full cutting. Clutch మూసి మళ్ళీ డౌన్ కదా, క్లచ్ మూసి లైట్ బ్రేక్ మీద లెవెల్ లెవెల్ రైట్. క్లచ్ ఫుల్గా మూసి లైట్ బ్రేక్ మీద బండి దించి. ఎలాంటి అప్ అండ్ డౌన్స్లో నీకు ఫ్లైఓవర్స్ బ్రిడ్జ్లో అర్థమవుతుంది కదా. ఈ ఆఫ్ క్లచ్ మెథడ్ నీకు ఎక్కువగా ఈ అప్ అండ్ డౌన్స్లో బండి వెనక్కి రాకుండా ఫ్లైఓవర్స్ ఎక్కేటప్పుడు కానీ లేదా సిగ్నల్స్లో కూడా నీకు ఏమాత్రం వెనక్కి వెళ్తుంది అనేటప్పుడు ఆఫ్ క్లచ్ కరెక్ట్గా నువ్వు మెయింటైన్ చేయగలిగితే బండి నిలబడుతుంది. యాక్సిలేటర్ అనేది వాడకుండా బండి నిలబట్టవచ్చు. రెడీగా నిలబడిన తర్వాత బ్రేక్ మీద నుంచి యాక్సిలేటర్ మీదకి జంప్ చేస్తాం. క్లియర్గా ఉందా?
అదేనా?
ఏం డౌట్గా ఉందా?
హాఫ్ క్లచ్ మీద కరెక్ట్ కంట్రోల్ చేస్తే ఇది అప్పు నిలబడతది.
బండి నిలబడుతుంది. కరెక్ట్గా సౌండ్ని అబ్జర్వ్ చేయగలగాలి.
అదే వైబ్రేషన్ అవుతది.
వైబ్రేషన్ ఎప్పుడైతే మనకు వస్తుందో సౌండ్ని మనం అబ్జర్వ్ చేయగలిగితే ఆ టైంలో మనం బ్రేక్ రిలీజ్ చేస్తే బండి నిలబడుతుంది కరెక్ట్గా. ఓకేనా?
కరెక్ట్ హాఫ్ క్లచ్‌లోనే కదండీ పెట్టాలి. ఇంకొంచెం పై ఎక్కువ పెట్టి ఇంకొంచెం ఎక్కువ పెట్టినా పైకెళ్ళిపోతది కదా!
అప్పు పొజిషన్ బట్టి బండి మూవింగ్ అవుద్ది.
హ్మ్.
అది అలాగని తక్కువ పెడితే వెనక్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. వెనక్కొచ్చేస్తది.
అప్పు పొజిషన్ బట్టి ఒక్కొక్క అప్పులు లైట్గా ఉన్నాయనుకో బైటింగ్ పాయింట్ సరిపోతుంది. ఇప్పుడు మనం వెళ్ళింది కొండ దగ్గర ఘాటీ టైపు బాగా అప్పు ఎక్కువ, సో ఆఫ్ క్లచ్ అడిగింది. అక్కడ ఉన్న పొజిషన్ బట్టి మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
ఓకే.